Audio Jungle.
Scooter parking ఇచ్చున్నారు సార్ అసలు సైకిల్.
ఇబ్బందిగా డబ్బాలతో వాసన, ఈ డబ్బాలతో వాసన, పురుగులు ఒకటే పురుగులు, తెల్ల పురుగులు సార్. మేము అమ్ముకున్న వల్ల లేదు బయట, అందుకని డబ్బా బయట.
మా ఇప్పుడు ఇది డోర్లు పైన డోర్ క్లోజ్ చేసేసారు.
ఇలా లేదు సార్, ఇలాగే పెట్టారు. డోర్ క్లోజ్ చేస్తే తక్కువ పట్టింది వేయడానికి.
తొట్టి ఉండింది ముందు, ముందు తొట్టి ఉండింది, అది పగలగొట్టి ఇది పెట్టారు.
ముందు ఇలాగా కట్టేసి రూమ్ లాగా.
రూమ్ లాగా అప్పుడప్పుడు ఇబ్బంది లేకుండా ఉండింది.
మళ్ళీ వేసేటప్పుడు ఓపెన్ చేయాలి.
అప్పుడప్పుడు
స్మెల్ వస్తుందా?
ఇవే పెట్టారు.
ఏమా మేము వచ్చాం కానీ కారు పెట్టినట్టున్నారు. రోజుగానే ఉందా? రోజు అంతేనా?
రోజు ఉండదు సార్.
ఈ రోజున రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ అంతా కూడా అమ్ముతున్నారు కూరగాయలు. వాటికి తోడుగా కూడా కూరగాయలు కొనేటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు, రైస్ను కూడా అందిస్తే కూరగాయలు కొనడానికి వచ్చినటువంటి వాళ్ళకి రైస్ కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందని, తద్వారా కావలిలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కూడా ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేసేదానికంటే కూడా కొంతమేర ఇక్కడ వాళ్ళకు కూడా బిజినెస్ చూపించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక విధానంలో ఈరోజు రైతు బజార్లో ఈ రైసు, పప్పు దినుసులు అమ్మే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. నేటి నుంచి ఇక్కడ ఒక విఆర్ఓ గారి అధ్యక్షతన నిరంతరం కూడా విఆర్ఓ గారి పర్యవేక్షణలో, అదేవిధంగా రైతు బజార్కు సంబంధించిన ఏవో గారి పర్యవేక్షణలో ఒకే రేటు స్థిరీకరణమైనటువంటి రేటుతో కందిపప్పు కానీ అదేవిధంగా రైస్ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. కూరగాయలు రోజుకు ఒక రేట్లు ఉన్నప్పుడు కూడా ఈ రెండు రేట్లు మటుకు ఒకటే ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం అమ్మటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని తక్కువ ధరకే బియ్యం కావచ్చు, కందిపప్పు కందిపప్పు దొరుకుతుంది కాబట్టి రైస్ రైతు బజార్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నా.
మొట్టమొదటి గెలిచిన తర్వాత ఈరోజు రైతు బజార్ని సందర్శించడం, రైతులందరితో కూడా కలిసి వాళ్ళ సాధక బాధకాలు కూడా చూడటం కూడా జరిగింది. మొట్టమొదటి రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ కాబట్టి వచ్చినటువంటి సరుకులు more than twenty five percent ఇరవై ఐదు పర్సెంట్ దాకా కుళ్ళిపోవటమో, నాశనం అయిపోవటమో, ఎండిపోవటమో, పుచ్చిపోవటమో జరుగుతుంది. వీటి నుంచి ఒక ఒక రకమైన కెమికల్ బయటికి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ ప్రాంతాల్లో సఫికేషన్ ఎక్కువగా ఉంటుంది, కెమికల్ రియాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకని వీటన్నిటి కూడా ఎయిర్ ఫ్లో ఫ్రీగా ఉండే విధంగా పైన ఎయిర్కు సంబంధించినటువంటి వాటిని బిగించారు, కానీ ఏ ఒక్కటి కూడా పనిచేయటం లేదు. వీటిని ఇమీడియట్లీ రిజిస్టర్ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తల్లి మీరు చూడాలి, అన్ని ఎయిర్స్ పెట్టారు కానీ ఒక్కటి కూడా పనిచేయలేదు. రెండు, కనీసం రెండు నెలలకు ఒకసారైనా బూజు దులిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం అంతా బూజుతో మయమైపోయినప్పుడు, ఈ కెమికల్ అంతా కూడా బూజుతో పట్టినప్పుడు గబ్బిలాలు రాస్తూ లేదా ఇతర ఇతర క్రిమి కీటకాలు ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు రోజు కూడా శుభ్రం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాన్ని కూడా గుర్తించడం జరిగింది. మూడోది, మున్సిపల్ కంపోస్ట్ సంబంధించినటువంటి వాళ్ళు ఈ వస్తువులన్నింటినీ కూడా ఈ వేస్ట్ అంతా కూడా వేసేదానికి డంపింగ్ పెట్టారు, చాలా సంతోషం. అయితే ఆ డంపింగ్ రోజుకు ఒకసారి మాత్రమే వెహికల్లో తీసుకుపోవడం, అప్పటి వరకు కూడా దాంట్లో రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు, రకరకాల కంపోస్ట్ అంతా దాంట్లో పడ్డప్పుడు దాని నుంచి ఒక టైప్ ఆఫ్ గ్యాస్ ఫామ్ అవుతుంది, కుళ్ళిన వాసన వస్తుంది, దుర్గంధం వస్తుంది. దానిపైన క్యాప్స్ బిగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకరోజు తీసుకుపోయే దానికి ఇప్పటి నుంచి దాన్ని ఓపెన్ చేసి పెడితే దాని నుంచి వచ్చేటువంటి గ్యాస్ ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇమీడియట్లీ దాన్ని కూడా రోస్ట్ రిస్టోర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే కావలి చాలా పట్టణం అన్యాక్రాంతం అయిపోయింది. రాజకీయ నాయకుల యొక్క అనాలోచిత నిర్ణయాలు, అధికారులు దీర్ఘచూపుతో లేనందువల్ల పార్కింగ్ లేకుండానే రోడ్డుకి వచ్చేటువంటి షాపులన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడే షాపులకి సల్లార్ సిస్టాన్ని అలవాటు చేసి ఉంటే పార్కింగ్ సిస్టమ్ వచ్చి ఉండేది. ఈ రోజు టౌన్ లో కొన్ని వేల ఇళ్లలో కార్లు ఉన్నప్పటికీ కూడా భార్య భర్త బిడ్డలు కలిసి షాపింగ్ రావాలంటే కారు ఎక్కడ పెట్టుకోవాలి లేక పార్కింగ్ లేక కావలి ప్రజలు చాలా అలమటిస్తుంటే ఉన్న టూ వీలర్ పార్కింగ్ కూడా ఈ రోజు చాలా మంది అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా పల్లె ప్రాంతం నుంచి వచ్చిన రైతులు, పల్లె ప్రాంత వాసులు, పట్టణంలో వాసులు ఉదయాన్నే వచ్చి కూరగాయలు కొనుక్కుందామంటే ట్రంక్ రోడ్డుకి రైతు బజార్కి మధ్యలో పార్కింగ్ స్థలాన్ని కూడా ఆక్రమించడం కూడా జరిగింది. ఇది రైతు బజారు, ఇక్కడ రైతులు పండించిన పంటలు ఉంటాయి, ఇది ఫ్రూట్ మార్కెట్ కాదు. కాబట్టి సంబంధిత ఏఓ గారిని, మున్సిపల్ అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఈ సందర్భంగా రైతు బజార్ తరపున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రైతు బజార్ ముందున్నటువంటి ఎంక్రోచ్మెంట్లు ఇమీడియట్లీ రేపు సాయంత్రం లోపల తొలగించండి. ఎంతటి నాయకులున్నా, అది తెలుగుదేశం నాయకులైనా, నా ఫాలోవర్స్ అయినా, ఎవరైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా ఎక్కడో దగ్గర వాళ్ళ జీవనోపాధి దెబ్బతినకుండా చూపించండి. కానీ దీన్ని గుప్తాధిపత్యంగా పెట్టుకుని రైతు బజారుకి అడ్డంగా వచ్చినటువంటి వాహనదారులు బండ్లు పెట్టుకోకుండా ఉండే విధంగా ఉన్నటువంటి దాన్ని ఇమీడియట్లీ చేయండి అని చెప్పి ముందు ఆర్టీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇమీడియట్లీ దాని మీద చర్య తీసుకోండి అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి ముందు ఇంటిమేట్ చేయండి, ఎక్కడో దగ్గర వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఫ్రూట్ అమ్ముకునే దాన్ని కల్పించండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాహనాలు విచిత్రం ఏంటంటే కావలిని రక్షించేది పోలీస్ వ్యవస్థ, ఆ రక్షణ నిలయాలకే రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. డిఎస్పీ గారు ఆయన ఆఫీసుకు పోవాలంటే ఆయన బతిలాడితే నాకు కారు వస్తుంది తీయండి అనే పరిస్థితి. ఈ విధమైన పరిస్థితి ఉంటే ప్రజల్లో అభద్రత ఉంటుంది. దయించి సిఐ ఆఫీస్ ముందు ఇది పోలీసు రక్షణ నిలయం అనేటువంటి బోర్డు కనిపించాలి. ఇక్కడికి పోతే మాకు రక్షణ దొరుకుతుందని ఆయన నమ్మకాన్ని కలిగించాలంటే ముందు దయించి ముందున్న ఎంకరేజ్మెంట్ పోలీసు వారు కూడా దయించి చిన్న చిన్న కాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఎక్కడో దగ్గర ఒక వ్యక్తికి చురక తగులుతుంది. కానీ చేతికి గాయం జరిగితే ఆ గాయం చాలా అందంగా ఉందని ఉంచుకోము, దాన్ని ఆపరేషన్ చేసి తీసుకున్నట్టే బాధను కొంత ఓర్చుకోక తప్పదు. కావాలని ప్రక్షాళన దిశగా నడవాలి, శాంతి భద్రతలు బాగుండాలి, కావలి ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి అటువంటి అన్యాక్రాంత వ్యవస్థని రూపుమాపాల్సిన అవస్థ.
Audio Jungle.